ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏమంటే నేను నా సోదరుడు ఆనంద్ గురుజీ అలాగే మిత్రుడు చలంబాబు అండ్ మరొక మిత్రుడు మధు మున్సిపల్ ఆఫీస్ వెనుక వైపు ఉన్న నాలుగు వందల పదహారు సర్వే నెంబర్లో కబ్జా చేసినామని కోర్టు పరిధిలో ఉన్న దాన్ని రిజిస్టర్ చేసుకున్నామని ఓనర్ను భయభ్రాంతులకు గురి చేసి కొట్టి రాయించుకున్నామని ఇలా సోషల్ మీడియాలో కొంతమంది పని కట్టుకొని మా మీద దుష్ప్రచారం చేస్తున్న దాని గురించి ఈరోజు ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ముఖ్యంగా గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చలంబాబు ముప్పై సంవత్సరాల నుంచి చలంబాబు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మధు ఇరవై సంవత్సరాల నుంచి నేను గా ఉన్నాం పదహైదు సంవత్సరాల నుంచి ఆనంద్ యోగా గురువు ఉన్నాడు ఈ రోజు వరకు మా మీద ఒక చిన్న మచ్చ లేదు కానీ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది కేవలం మేము రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత అందరి విధంగా పోస్టు పెట్టడం జరిగింది అంటే ఆ రోజు నిజాయితీ పరులుగా ఉన్న మేము సంవత్సరము పార్టీలో చేరేసరికి ఈ విధంగా మా మీద దుష్ప్రచారం సోషల్ మీడియాలో చేస్తున్నారంటే దీని ఎన్నికల్లో ఎవరున్నారో పబ్లిక్ అందరూ అర్థం చేసుకోవాలి ఏ రోజు కూడా జర్నలిస్ట్గా నేను మచ్చలేని నాయకునిగానే ఉన్నాను రాష్ట్ర నాయకుడిగా ఉన్నా ఏ ఒక్క వ్యక్తి దగ్గర కూడా ఈ రోజు వరకు చేంజ్ ఆపింది లేదు బ్లాక్ మెయిల్ చేసింది లేదు మా మీద బురద చదువుతున్న వాళ్ళ మీదనే బ్లాక్మెయిల్ కేసులు కూడా చేయడం జరిగింది మళ్ళా వాళ్ళ వాళ్ళ దగ్గర పోయి ప్రతిమలాడి ఆ కేసులు విత్డ్రా చేసుకోవడం జరిగింది గతంలో హర్నాథ్ రెడ్డి డాక్టర్ హాస్పిటల్లో పోతే డాక్టర్లు వెక్స్ అయిపోయి పట్టణంలోని హాస్పిటల్ అన్నిటిని నిరవధికంగా మూసివేసి ధర్నా చేయడానికి ముందుకెళ్తే వాళ్ళ తరఫున మేము క్షమాపణలు చెప్పి ఆ ఇష్యూ ఇష్యూగా క్లోజ్ చేయడం జరిగింది సో మా మీద రాళ్ళు దూతున్న వ్యక్తులు రాళ్ళు ఇస్తున్న వ్యక్తుల క్యారెక్టర్ ఏమో పట్టణంలో ప్రజలందరికీ తెలుసు నా సహచర జర్నలిస్టు ప్రతి ఒక్కరికి వాళ్ళ యొక్క జీవిత శేషం పేజీ పేజీ తెలుసు ఇకపోతే మా మీద దుష్ప్రచారంగా ఒక ఒక గతంలో ఎప్పుడో ఒక పాంప్లెట్ రిలీజ్ చేసినారంటే ఏదోలే ఎవరో సునకానందం పొందుతున్నారు లేని ఉద్దేశంతో మేము వదిలేసింది ఈరోజు దాన్ని మళ్ళా సోషల్ మీడియాలో పెట్టడంతో ఈ ప్రెస్ మీట్ పెట్టి మా వివరణ ఇవ్వాల్సి వస్తుంది ఇకపోతే నాలుగు వందల పదహారు సర్వే నెంబర్ నాలుగు వందల పదహారు సర్వే నెంబరు మాకొచ్చేసి పరుచూరి కృష్ణమోహన్ అతని కొడుకు మణికంఠ అతని కూతురు పేరు అతని కూతురు ఈ ముగ్గురు కలిసి మాకు అమ్మడం జరిగింది ఎప్పుడు అమ్మినారు మాకు ఈ పరుచూరి కృష్ణమోహన్ తండ్రి పరుచూరి సుబ్రహ్మణ్యం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇది ఈ ప్రాపర్టీని కొన్నాడు అంటే ఆ ప్రాపర్టీ రెండు ఎకరాలు కొన్నప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కొప్పరత్ సుబ్బరాయుడు నల్లగట్ల సుబ్బరాయుడు సుబ్బరత్నమ్మ పరుచూరి సుబ్రహ్మణ్యం ఈ నలుగురు కలిసి డిసెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దీన్ని పర్చేజ్ చేసినారు రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంది అప్పుడు ఓనర్ ఎవరవుతారు దీంట్లో ఒకటి బై నాలుగో వంతు పరుచూరి సుబ్రహ్మణ్యం అవుతాడు సో మేము పరచూరి సుబ్రహ్మణ్యం వారసులైన అతని దత్తకుమారుడు పరుచూరి కృష్ణమోహ్ అన్నాడు మళ్ళా దత్తకుమారుడు ఒకటి ఒక ఫేగ్ అన్నారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పరుచూరి సుబ్రహ్మణ్యం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పరుచూ ఫేన పరుచూరి సుబ్రహ్మణ్యం పరచూరు కృష్ణమోహన్ స్వీకారం చేస్తున్నాడు అంటే అది కూడా లేదు స్వీకారం కూడా ఊరికే ఓర్వలకు కాదండి రిజిస్టర్డ్ దత్తస్వీకారం అంటే ఎనభై ఐదులో అంటే దాదాపు నలభై సంవత్సరాల క్రితమే అతను దత్తస్వీకారం చేసుకుని వారసుడైనాడు అది తెలియదు వీళ్లకు ఆ దత్తస్వీకారం చేసిన ఆ వారసు మేము ఎప్పుడు కొన్నాము అడాప్టెడ్ అన్ను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కొన్నా అతన్ని అడాప్ట్ చేసుకున్నారు మేము వచ్చేసి అతను ఎప్పుడు చనిపోయినాడు సుబ్రహ్మణ్యము రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటో తారీఖు సుబ్రహ్మణ్యం చనిపోయినాడు అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అతను డాక్యుమెంట్ పర్చేజ్ చేస్తే పంతొమ్మిది వందల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయినాడు అంటే ఎన్ని సంవత్సరాలు నలభై సంవత్సరాలు అతను ఆ డాక్యుమెంట్ కొన్న తర్వాత జీవించే ఉన్నాడు ఆ తర్వాత కూడా అతని భార్య మళ్ళా అదే సంవత్సరం ఒక సంవత్సరానికి ఆమె చనిపోయింది ఎవరు పరచూరి లక్ష్మీదేవి అతను చనిపోయిన తర్వాత పరుచూరి సుబ్రహ్మణ్యం చనిపోయిన తర్వాత అతని వారసులైన పరుచూరి లక్ష్మీదేవి భార్య కొడుకు పరుచూరి కృష్ణమోహన్ వీళ్ళిద్దరు కలిసి కడపకు చెందిన రాయుడు అనే వ్యక్తికి ఈ ల్యాండ్ డెవలప్మెంట్ ఇచ్చాను అది కూడా అగ్రిమెంట్ ఉంది మీకు చూపిస్తా సో మేము ఆ డెవలప్మెంట్ హోల్డర్ అయిన రాయుడితో పరుచూరి కృష్ణమోహన్తో ఎప్పుడు కొన్నాం మనం రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై ఆరు తారీఖు కొన్నామండి అంటే దాదాపు నాలుగున్నర సంవత్సరాల క్రితమే మేము అగ్రిమెంట్ అయినా దాన్ని ఆ రోజు ఇచ్చి కొన్నాము డెబ్బై ఐదు లక్షల రూపాయలు కొనడం జరిగింది పది లక్షల రూపాయలు అడ్వాన్స్ జరిగింది ఆన్లైన్ అయిన తర్వాత రిజిస్టర్ చేసుకోవాలని చెప్తే ఆన్లైన్ ప్రాసెస్ కొంచెం లేట్ అయింది అంటే ఇప్పుడు మా కొనుగోలు జరిగి నాలుగు సంవత్సరాలు అయింది కానీ ఈ రోజు వీళ్ళు దీని గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు తర్వాత అతను పరుచుని కృషమను కొంతమంది ప్రలోభ పెడితే దీన్ని మేము వాళ్ళకంటే ఇరవై లక్షల రూపాయలు ఎక్కువ ఇస్తామనేసరికి వాళ్లకు అగ్రిమెంట్ రాసినాడు ఎవరు ఆ వాళ్ళు ద గ్రేట్ బొగ్గరపు నాగరాజు చూడండి బొగ్గరపు నాగరాజు మేము కొన్నదాన్ని మన ఇరవై లక్షల రూపాయలు ఎక్కువ ఇస్తే అతనితో అగ్రిమెంట్ అయినాడు సో అప్పుడు అతను అడ్డం తిరిగేసరికి మేము ఏమి చేయలేదు గౌరవంగా మేము కోర్టు కోర్టును లీగల్ గా పోయే వ్యక్తులు మేము కానీ కోర్టుకు వేసినాం కోర్టుకి ఎప్పుడు వేసినాం మేము ఇరవై మూడులో వేసినాం రెండు వేల ఇరవై మూడులో మేము దాన్ని కోర్టు వేసినాం ఓఎస్ లెవెన్ ఆఫ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ అంటే ఇరవై మూడులో మేము కోర్టుకి వేసినాం రెండు సంవత్సరాల క్రితమే మాకు అగ్రిమెంట్ అయ్యి అతను మాకు రిజిస్టర్ చేయడం లేదని చెప్పి కోర్టు చేసినాం ఆ రోజు దౌర్జన్యం చేయలేదు ఆ రోజు కూడా మేము ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టలే తర్వాత చేసినాం దీన్ని ఈ ఎవరైతే ఈ సదరు బొగ్గరపు నాగరాజు ఒక అగ్రిమెంట్ అతనికి ఆశ చూపించి అగ్రిమెంట్ పుట్టించుకున్నాడో అతను రిజిస్టర్ చేసుకుంటాడనే ఉద్దేశంతో దాని మీద ఇంజక్షన్ ఆర్డర్ కూడా తీసుకున్నాం ఐఏ ఫిఫ్టీన్ ట్వంటీ త్రీ ఆనరబుల్ కోర్టు మాకు ఇంజెక్షన్ ఆర్డర్ కూడా ఇచ్చింది ఎవరికి రిజిస్టర్ చేయొద్దండి ఇది అని చెప్పింది ఇదే మళ్ళీ బొగ్గరపు నాగరాజు ఒక అగ్రిమెంట్ పుట్టించాడు ఎవరు ఈ పాంప్లెట్లు ఎవరైతే వేశారో ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పరుచూరు సుబ్రహ్మణ్యం కొంటే ఎవరు ఓనర్ అవుతారండి పరుచూరు సుబ్రహ్మణ్యం అన్న ఓనర్ అవుతాడు లేక పరుచూరు సుబ్రహ్మణ్యం వారసులో ఓనర్లు అవుతాడు ఎవరండి కోటా గురువయ్య కోటా గురువయ్య వచ్చేసి పరుచూరు సుబ్రహ్మణ్యం కొన్న దాంట్లో సాక్షి సంతకం ఇతను సాక్షి సంతకం కోటా గురువయ్య కానీ ఇది జరిగిందేమి ఈ పిల్లోడు అడాప్టెడ్ అన్ను ఈ పిల్లోడికి ఈ ఆశల గురించి తెలియదు దీన్ని కొట్టేయాలనే ఉద్దేశంతో ఈ కోటా గురవయ్య గారి వారసులు దీని మీద కన్నేసినారు నంద్యాలో ఒక కొత్త తర కబ్జా సిస్టమ్ స్టార్ట్ అయిందండి మీ జవిలో సొక్క బంగారు ఉంటుంది అరే వాళ్ళ జవిలో కాకి బంగారు ఉంది కాకి బంగారు ఉంది కాకి బంగారు ఉంది అంటే ఆ సొక్క బంగారు విలువ తగ్గిపోతుంది దాన్ని మనం తక్కువ కొట్టేయచ్చని ఈ విధంగా డిస్ప్యూటెడే లేని ల్యాండ్ లోను వాటిని డిస్ప్యూట్ ఉన్నట్టు అవతల వ్యక్తి తప్పుడుగా కొన్నట్టు ఒక క్రియేట్ చేస్తే దాన్ని విలువ పోతుంది దాన్ని తక్కువ కొట్టాలని ఇది ఒక కొత్త రకం చూడండి ఈ బొగ్గరపు నాగరాజుకు ఎవరు అమ్మినారు చాటకొండ సుబ్రహ్మణ్యం గారి భార్య చాటకొండ పుల్లమ్మ అంట చాటకొండ పుల్లమ్మ వచ్చేసి గురువయ్యకు కూతురు గురువయ్యది ఆస్తి కాదు ఇది గురువయ్య సాక్ష ఉన్న డాక్యుమెంట్ లో గురువయ్యది ఆస్తి అవుతుందా ఆమె మళ్ళా అదే నాగరాజు ఇదే సుబ్రహ్మణ్యం తొక్క డాక్యుమెంట్ అగ్రిమెంట్ పుట్టించుకున్నాడు మళ్ళా చాటకొండ సుబ్రహ్మణ్యం బాలే పుల్లమ్మ మాలేపాటి నాగార్జున్ మాలేపాటి లీలావతి చాటకొండ సుప్రజ వీళ్ళందరూ కలిసి పొగరపు నాగరాజుకు రెండు కోట్ల కమ్మినారంట దీన్ని రెండు కోట్ల కమ్మి పది లక్షలు అడ్వాన్స్ ఇచ్చినారని ఒక అగ్రిమెంట్ క్రియేట్ చేసినాడు ఎవరండి చాటకొండ పుల్లమ్మ ఎవరు వాళ్ళ పేరు మీద డాక్యుమెంట్ ఉందా ఈ రోజు వరకు ఇన్ని సార్లు మా మీద అపవాదాలు సృష్టిస్తున్నారే ఒక చిన్న డాక్యుమెంట్ చూపించగలుగుతున్నారా నేను ఇప్పుడు చెప్పే ప్రతి డాక్యుమెంట్ మీ ముందర రిజిస్టర్ డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర ఒక చిన్న డాక్యుమెంట్ ఉందా తాజ్మహల్ కూడా నాదే అండి మా జయనాయన నాయన కొన్నాడు ఈ రోజు తాజ్మహల్ అవుతుందా డాక్యుమెంట్ చూపించాలి ఈ రోజు డాక్యుమెంట్ చూపించవాలండి వాళ్ళను ఈ రోజు మాకు ఏదైనా ఫోటా గురవయ్యా రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంటే ఈ రోజు మేము పరిచూస్తూ కృష్ణమూర్తిని నిలదీసి ఎందుకు మాకు తప్పుడు ప్రాపర్టీ అమ్మినావని కానీ ఎక్కడే కానీ కోటా గురువాయకు రిజిస్టర్ డాక్యుమెంట్ లేదు ఆ పిల్లడు అడాప్ట్ చేస్తాను ఆ పిల్లడు అమాయకుడు ఆ పిల్లలకి తెలియదు అని చెప్పి ఇదంతా కర్త కర్మ క్రియ ఆడిస్తున్న డ్రామా డైరెక్టర్ ప్రొడ్యూసర్ ద గ్రేట్ ధనుంజయ్ గారు అండ్ ద గ్రేట్ బొగ్గరపు నాగరాజు గారు ఇప్పుడు బొగ్గరపు నాగరాజు గారు ఫేక్ అగ్రిమెంట్లతో పూరిచెట్టాడు కేసులు ఉంటే పరారులు ఉన్నాడు అందరికి నండాల పట్టణ ప్రజలందరికీ బొగ్గడపప్పు నాగరాజు గురించి మొత్తం తెలుసు ఆయన కబ్జాలు ఎలా ఉంటాయని ఈ ధనుంజయుడు వైఫ్ గ్రూప్ ఓన్ ఆఫీసర్ లీలావతి గారు ఆమె ఇన్ఫ్లుయెన్స్ తో ఈ ధనుంజయుడు ఈ బొగ్గడపప్పు నాగరాజు ఈ స్థలం మీద కనుబడి ఒక రాంగ్ క్రియేట్ చేసి దీన్ని కొట్టేయాలని చెప్పి పన్నాగం పండుతున్న టైంలో ఇది రైట్ ట్రయల్ గా మా దగ్గరికి రావడం జరిగింది మేము లీగల్ ఒపీనియన్ తీసుకోవడం జరిగింది ఏమి పరుచూరి సుబ్రహ్మణ్యం డాక్యుమెంట్ చెక్ చేసినాం పరుచూరి సుబ్రహ్మణ్యం చనిపోయిన తర్వాత వారసులు సర్టిఫికేట్ ఎంఆర్ఓ గారు ఇచ్చిన వారసుల సర్టిఫికేట్ ఇప్పించుకున్నాం ఆ తర్వాత వారసుల్లో ఉన్న ఒకరైన వాళ్ళ భార్య పరచూరు సుబ్రహ్మణ్యం చనిపోతే మళ్ళీ వారసుడు కృష్ణమోహన్ అని చెప్పి అది ఎంఆర్ఓ సర్టిఫికేట్ మాకు ఇచ్చారు అడాప్టెడ్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ రిజిస్టర్డ్ దత్తస్వీకారం రిజిస్టర్ అయిన దత్తస్వీకారం డాక్యుమెంట్ చూసినాం తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో పరిశోధిస్తున్న వాళ్ళకి అమ్మినైతే పంతొమ్మిది వందల యాభై ఏడులో వాళ్ళు కొన్న డాక్యుమెంట్ లిక్విడ్ డాక్యుమెంట్ చూసాం అడగలు చూసాం ఆన్లైన్ చూసాం ప్లేస్ చూసాం ప్లస్ వాళ్ళ వారసులు ఎవరెవరు అనేది వాళ్ళందరితో సంతకం పెంచుకున్నాం మన వీళ్ళు ఒకరితో ఒకరికి రాయుడు అనే వ్యక్తికి అదేది డెవలప్మెంట్ అగ్రిమెంట్ అయితే అతనితో సంతకం పెంచుకున్నాం మేము ఏ ప్రాపర్టీ గు సంవత్సరాల పైచిల్ పోయి రియల్ ఎస్టేట్ లో ఉన్నాం ఈ రోజు వరకు ఒక చిన్న ఒక్క సెంటు స్థలం కూడా డిస్ప్యూటెడ్ ల్యాండ్ కొనడం గాని మేము కబ్జా చేయడం గాని జరగలేదు ఈ రోజు నలభై సంవత్సరాల నుంచి ఈ రోజు మేము పదహైదు వేల రూపాయలకు ఐదున్నర సెంట్ అమ్మిన స్థలాలు ఈ రోజు అరవై లక్షల వరకు ఉన్నాయి ఒక్కొక్క ఫ్లాట్ అవి కూడా ఏ ఒక్క ఒక్క సెంటు కూడా మేము అమ్మినేది తప్పుడుగా ఈ రోజు వరకు లేదు కొన్ని వందలు కొన్ని వందల ట్రాన్సాక్షన్ కొన్ని వేల ఫ్లాట్లు అందాద కొని అమ్మినాం ఈ రోజు ఒక్కరోజు మేము ఈ డిస్ప్యూటెడ్ ల్యాండ్ మేమే కొనలేదు ఏది కొన్నా లీగల్ అడ్వైస్ తీసుకుంటాం లీగల్ అడ్వైస్ తీసుకునే మేము కొన్నాం కాబట్టి ఈ విధంగా తప్పుడు పాంప్లెట్ ఆ దాంట్లో ఎంత డైరెక్ట్ మా పేరు నేను నా భార్య పేరు ఆనంద్ ఆనంద్ భార్య పేరు మధు మధు భార్య పేరు చలం చలం భార్య పేరు రిజిస్టర్ చేసుకున్నాము అన్నారు ఇకపోతే కోర్టు పరిధిలో ఉంది అన్నారు ఏముందండి కోర్టు పరిధిలో కొప్పరపు పార్థసారథికి సంబంధించిన నాలుగు ఎకరాలు నల్లగట్ల నాగరాజు వాళ్ళకు సంబంధించిన రెండు ఎకరాలు ప్లేస్మెంట్ నీ నాది నాదెక్కడా అనే దాని మీద కోర్టులు ఉంది అంతేగాని పరుచూరు కృష్ణమోహన్ కు సంబంధించిన ఎకరాలు కోర్టులో లేదు పరుచూరు కృష్ణమోహన్ కు సంబంధించిన రెండు ఎకరాల యొక్క ఓనర్షిప్ ఎవరు ఛాలెంజ్ చేసే కోర్టు లేదు పార్టీషన్ డీడ్ పెండింగ్ ఉంది పార్టీషన్ డీడ్ లో మేము అక్కడ కూడా మళ్ళీ ఇంకోటి ఏమి డిస్ప్యూట్ లేకుండా ఈవెన్ ఏ స్థలమైనా కానీ భాగ పరిష్కారాలు చేసుకుంటే సమంగా సమ విలువలు వచ్చేటట్టు చేసుకుంటాం కానీ చూడండి ఇది ఫ్రంట్ పోర్షన్ ఇది ఎవరు పాతసార్థిది ఇది నల్లగట్ల నాయరాజు పోర్షన్ మేము చేసుకునేది లాస్ట్ పోర్షన్ అంటే ఎక్కడే కూడక మనం డిస్ప్యూట్ లో ఉండకూడదు వాళ్ళల్లో రెండు ఎకరాలు మా ఓనర్కి వచ్చే రెండు ఎకరాలను వెనుక వైపు తీసుకున్నాం రైట్ ఈరోజు ఓపెన్ గా ప్రెస్ ముందు చెప్తున్నా మేము తీసుకున్న రెండెకరాల యొక్క డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ తప్పైతే ఎవరినైనా టెక్నికల్ వాళ్ళని తీసుకురమ్మనండి వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్ తీసుకురమ్మండి మా దగ్గర ఉన్న డాక్యుమెంట్ చూడండి ఈ ప్లేస్ వద్దు ఈ ఎనిమిది ఎకరాల్లో ఓనర్షిప్ ఏమి ఎవరు తప్పు పట్టారు కదా మీ బుద్ధి పుట్టించోట మాకు రెండు ఎకరాలు మేము అత్యంత లోయెస్ట్ క్వాలిటీ తీసుకున్నాం ఎందుకు తీసుకున్నామంటే రేపు పొద్దున ఇబ్బంది కలగకూడదు మేము తీసుకునేది తక్కువ వైపే తీసుకుంటే మనకి ఏమి ఇబ్బంది ఉండదు జాయింట్లో ఉన్నది ప్రాపర్టీ అనే ఉద్దేశంతో తీసుకున్నాం తప్ప మేమేమి ఎవరిది దీన్ని కబ్జా చేయాలని కాదు ఈరోజు ఆ రెండు ఎకరాలు మీరే ఇవ్వండి ఇదిగో ఈ ఎనిమిది ఎకరాల్లో మీకు రెండు ఎకరాలు ఈ పక్క వస్తుంది అని చెప్పి ఇస్తాం పోనీ కృష్ణమౌన్కి ఏమైనా భాగం లేదా కృష్ణమౌన్కి హక్కు లేదా మాకు రిజిస్టర్ చేసిన కృష్ణమూర్కు అంటే మేము లిబరల్ గా పోవడం ఏం చేసింది తప్ప అదే మేము ముందు పక్క మాది కావాలంటే ఎందుకు ఇస్తాను చెప్పండి ఎనిమిది ఎకరాలు నలుగురు కలిసి కొంటే నాలుగో వ్యక్తి అయినా నేను కింది పార్ట్ తీసుకుంటున్నాను కింది పార్ట్ ఇది రోడ్ ఫేస్ చూడండి ప్రతి ఒక్కరికి రియల్ ఎస్టేట్ గురించి తెలుసు ఇది రోడ్ ఫేస్ ఇది సెకండ్ ప్లేస్ ఈ కింది ప్లేస్ కిండి ప్లేస్ కు ఇక్కడ నుంచి ఒక ముప్పై అడుగులు రస్తా ఇప్పించుకొని మేము తీసుకున్నాం ఆ ముప్పై అడుగుల రస్తా ఉడికి మా ల్యాండ్ లోనే కట్ చేసినట్టు తీసుకున్నాం ఇంత నిజాయితీకి తీసుకున్నాం తప్ప మేము ఎప్పుడు కూడా ఎవరి దగ్గర ఉడకలేము ఫస్ట్ రాయుడుకు వాళ్ళు పరుచూరి సుబ్రహ్మణ్యం పరుచూరి కృష్ణమోహన్ వాళ్ళు రాయుడికి ఇచ్చిన ఇది ఒక అగ్రిమెంట్ దీన్ని బేస్ చేసుకుని మేము కొన్నాం పరుచూరి కృష్ణమోహన్ రాయుడుకు ఒక అగ్రిమెంట్ ఇచ్చాడు మేము రాయుడితో కృష్ణమోహన్తో ఈ అగ్రిమెంట్ రాయించుకున్నాం పంతొమ్మిది వందల ఎన ఎనభై ఐదులో పరుచూరి విశ్వమోను ను స్వీకారం చేసుకున్న డాక్యుమెంట్ ఇది ఇది పరుచూరి సుబ్రహ్మణ్యం బాగా చనిపోతే డెత్ సర్టిఫికేట్ ఇది చనిపోయిన తర్వాత పరుచూరి సుబ్రహ్మణ్యం చనిపోయినప్పుడు పరుచులు శుభ్రమైన కొడుకు భార్యకు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ ఇచ్చిన సర్టిఫికెట్ ఇది వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత పరుచులు కృష్ణమూర్ కు వచ్చిన లీగల్ సర్టిఫికెట్ ఇది ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ చూడండి ఆ డాక్యుమెంట్ లో కోటాగురు గురువయ్య సాక్షి ఎందుకంటే అవి అప్పట్లో గున్సు ఉంటుంది కాబట్టి దాన్ని మేము సాక్షి కోటా గురువయ్య కోటా గురువయ్య సాక్షి అయితే కోటా గురువయ్య బిడ్డలకి ఎక్కడి నుంచి ఈ ప్రాపర్టీ చెందుతుందండి కోటా గురువయ్య ఒక డాక్యుమెంట్ సాక్షి ఏదైతే పరుచూరి సుబ్రహ్మణ్యం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కొన్నాడో నాలుగు వందల పదహారు సర్వే నెంబర్ లో ఎకరా తొంభై సెంట్లు కొన్నాడో దాంట్లో కోటా గురువయ్య ఒక సాక్షి మాత్రమే ఈ రోజు మా మీద పాంప్లెట్ రిలీజ్ చేసిన వాళ్ళు కోటా గురయ్య వారసులు అంటే సాక్షికి ఆస్తి చెందుతుందా ఏం రిలేషన్ ఉంది చెప్పండి ఈ ధనుంజయుడు వచ్చేసి ఈ కోటా గురువయ్యకు తప్పులు కొట్టు ఎవరు మొత్తం ఎపిసోడ్ కు పెనగలుండి నడిపిస్తున్నారు డ్రామా ఆర్టిస్టు డైరెక్టర్ ప్రొడ్యూసరు ధనుంజయుడు దానికి ప్రొడ్యూసర్ గా నద్యాలో కొగ్గలపు నాగరాజు పేరు వింటేనే డిపార్ట్మెంట్ కానించి రెవెన్యూ కాని పోలీస్ డిపార్ట్మెంట్ కానించి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కు ఆయన యొక్క లీలలు తెలుసు ఈ రోజు నిన్న గత మూడు రోజుల క్రితమే ఆయన అన్ని సంస్థల మీద పోలీసు రైడ్ చేసి కొన్ని వందల అగ్రిమెంట్లు కూడా సీజ్ చేసినారు కొన్ని వందల ఎంటీ చెక్స్ కొన్ని వందల ఎంటీ ట్రాన్సర్ నోట్లు సీజ్ చేసినారని కూడా పేపర్లలో కథనాలు వచ్చినాయి అటువంటి వాళ్ళు ఆమె లీలావతి జిల్లా ఆఫీసర్ వీళ్ళందరూ కలిసి గూడు పుట్టాలు చేసి ఎకరా తొంభై సెట్లు కొట్టేయడానికి ముందుకొస్తే నిజాయితీకున్న మమ్మల్ని తప్పు పడతారా నేను ఈ పత్రికా ముఖంగా ప్రతి ఒక్కరికి నందాల ప్రజలకు చేతులెత్తి నమస్కారం చేసి చెప్తున్నా ఎవరే కానీ మీరు నాలుగు వందల పదహారు నెంబర్ నుంచి పోస్టింగ్ ఇస్తే అయ్యా మేము పోస్టింగ్ పెట్టాలంటే మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఇవ్వండి కోటా గురువయ్యకు ఈ ఆస్తి చెందింది అని లేదా కోటా గురువయ్య వారసులకు చెందిందని చెప్పి ఈ ప్రాపర్టీని మీరు మాకు ఇవ్వండి అప్పుడు మేము పోస్టింగ్ పెడతామని చెప్పి చెప్పండి ఎందుకంటే లీగల్ గా పోయినప్పుడు సంబంధం లేని అందరి మీద కేసులు పెట్టాల్సి వస్తుంది గ్రూపుల యొక్క అడ్మిన్ల మీద కేసు పెట్టాల్సి వస్తుంది ఏమీ తెలియదు ఆయన ద గ్రేట్ మాజీ విఆర్ఓ గారు మోహన్ రెడ్డి గారు దీన్ని పోస్ట్ చేస్తారు ఏం చదువుకున్నాడు ఒక ఉద్యోగస్తుడు ఆయన కూడా పోస్టింగ్ చేస్తే ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి తెలియదు ఇదే పోస్టింగ్ పెట్టినా మాజీ విఆర్ మోహన్ రెడ్డి గారి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా పోస్టింగ్ ను పాంప్లెట్ ను ఫార్వర్డ్ చేశావు నువ్వు ఫార్వర్డ్ చేసిన దాంట్లో ఉన్న నిజాయితీగా ఒక్క డాక్యుమెంట్ నువ్వు సబ్మిట్ చేయగలుగుతావా సబ్మిట్ చేయగలిగి లైవ్ డిబేట్ కూర్చుందామా నువ్వు నువ్వు ఫార్వర్డ్ చేసిన పాంప్లెట్ ఎవరిదో ఆ పాంప్లెట్ నువ్వు దానికి సంబంధించిన డాక్యుమెంట్ నువ్వు సబ్మిట్ చేయగలవా నువ్వు ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉద్యోగాన్ని వదిలేసిపోయినాను నువ్వు నీకు ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నా ఫార్వర్డ్ చేశావు దాన్ని నేను పిలుచుమల్ల వాళ్ళను ఒక్క డాక్యుమెంట్ సబ్మిట్ చేయండి నేను దానికి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తా ఓపెన్ డిబేట్ డ్రైవ్లో లో కూర్చుందా ఒక కోటి రూపాయలు నేను నంద్యాల మున్సిపాలిటీ డెవలప్మెంట్కి ఇస్తే ఇందులో మా తప్పు ఉందని చేస్తే మీరు కేవలం లక్ష రూపాయలు ఇవ్వండి తప్పు నొప్పుకొని కేవలం లక్ష రూపాయలు ఇవ్వండి ఎవరైతే ఈ కోటా గు వాళ్ళు వాళ్ళ దగ్గర రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంటే మీ దగ్గర ఏదైనా కోటా గురువాయకు ఈ ప్రాపర్టీ చెందిందని రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంటే మీరు సబ్మిట్ చేయండి సబ్మిట్ చేయండి ఇంతవరకు మన కోర్టులో ఎందుకు సబ్మిట్ చేయలేదు మర్చిపోయాను కోర్టులో ఈ కోటా గురువయ్య వాళ్ళు అక్క చెల్లెలు భాగ పరిష్కారాలు చేసుకుంటూ ఈ భాగ పరిష్కారంలో ఈ నాలుగు వందల పదహారు నెంబర్ ఒకరికి వచ్చినట్టు ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేస్తారు ఎవరు సొమ్ములు ఎవరు భాగ పరిష్కారాలు చేసుకుంటారండి పరచూరి సుబ్రహ్మణ్యము పరచూరి కృష్ణమూర్తి వాళ్ళ ఆస్తులు కోటా గురువయ్య గారి బిడ్డలు భాగ పరిష్కారాలు చేసుకుంటారా ఇది కబ్జా చేయడానికి గుడ్ కుట్టాని పెట్టేది కాదు ఎవరు కబ్జాదారులు ఒక దొంగ పరిగెత్తేదంట వాడు పరిగెత్తు దొంగ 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 అంట ఎన్నికల్లో ఉన్న ఈయన్ని గమనించుకుంటోళ్ళు వీని కాదనుకోనికే కాబట్టి దయచేసి ఇటువంటి తప్పుడుది మీరు పోవద్దండి దీని మీద యాక్షన్ తీసుకుంటున్నాం మేము లీగల్ గా ప్లస్ పర్మనెషన్ రావాలిస్తాం లీగల్ డిఎస్పీ గారిని ఎస్పీ గారిని కలుస్తాం సంబంధిత పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇస్తాం ఎవరెవరు దీని మీద మా మీద తప్పుడు ప్రచారం చేసినారు వాళ్ళందరి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం ఆ తర్వాత పరచూరు కృష్ణమోహన్ పోతే కొంతమంది పెద్దలు అతని నచ్చేపినారు తప్పమ్మా నువ్వు అమ్మినావు అమ్మిన తర్వాత నువ్వు వాళ్ళకి రిజిస్టర్ చెయ్యాలి అంటే అది కూడా ఎప్పుడు బిఫోర్ ఎలక్షన్ బిఫోర్ ఎలక్షన్ నాలుగో నెలలోనే మళ్ళీ అతను మాకు కాంప్రమైజ్ అయ్యాడు నాలుగో నెలలోనే అతను మాకు కాంప్రమైజ్ అయ్యి అప్పుడే డెబ్బై లక్షల రూపాయలు తీసుకుని మాకు అగ్రిమెంట్ చెల్లేశాడు కాకపోతే కోర్టులో అది అగ్రిమెంట్ కోర్టులో ఒరిజినల్ ఉంటుంది కాబట్టి కొత్తగా ఒక స్టాంప్ పేపర్ మీద పలానా అగ్రిమెంట్ పాప్ నేను డెబ్బై లక్షల రూపాయలు తీసుకుంటున్నాను మీరు కోరినప్పుడు రిజిస్టర్ చేస్తానని బిఫోర్ ఎలక్షన్ మా దగ్గర డబ్బు తీసుకుని మాకు అగ్రిమెంట్ చేసినాడు తర్వాత వచ్చేసి మాకు నా భార్య పేట నా పేట డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసినాడు ఇదిగోండి మేము అగ్రిమెంట్ అయినప్పుడు పరుచూరి కృష్ణమోహన్ ఒక్కడు ప్లస్ అతని యొక్క పవరా పట అగ్రిమెంట్ పార్ట్నర్ అయిన రాయుడితో రాయించుకున్నాము కానీ బిడ్డ కొడుకు రాయలేదని ఆ బిడ్డ కొడుకు జరిగిన అంత కొన్ని నెలలకే మళ్ళా వాళ్ళు కూడికి వచ్చి వాళ్ళ ఒప్పుదల అగ్రిమెంట్ ఇచ్చినారు ఆ రోజే ఎప్పుడు ఇది ఇచ్చినారు ఇరవై ఐదు ఏడు ఇరవై ఒకటిలో కూతురు కొడుకు ఇచ్చారు మాకు ఏమని మా నాన్న మీకు అమ్మేదాన్ని మేము ఒప్పుకుంటున్నాం ఆ రోజు మేము అందుబాటులో లేనందువల్ల మీ అగ్రిమెంట్ లో మేము సంతకం పెట్టలేకపోతున్నామని రెండు వేల ఇరవై ఒకటిలో ఈ రోజు మాట కాదు ఈ స్టాంప్ పేపర్లు ఇవన్నీ చూడండి కావాలంటే పోయి చెక్ చేసుకోండి ఇవన్నీ ఇది రాయుడికి వాళ్ళు అగ్రిమెంట్ అయినది పర్చూరి కృష్ణమోహను పరచూరి ఆదిలక్ష్మి రాయుడికి డెవలప్మెంట్ అగ్రిమెంట్ అయ్యేది ఇది కూడా మా దగ్గర ఒరిజినల్ ఇట్లే పెట్టుకున్నాం ఆ తర్వాత మా భార్యపేట డాక్యుమెంట్ పర్చులు ఇస్తామని అతని కొడుకు కూతురు వచ్చి రిజిస్టర్ చేసిన ఈ దేవుడిగా మేము ఇంకోటి ఎక్కడైనా కానీ కొండేది రేటు కంటే తక్కువ రేటు రిజిస్టర్ చేసుకుంటారు మేము కొన్న రేటు ఏం రేటు కొన్నామో డెబ్బై ఐదు లక్షల రూపాయలు కొంటే డెబ్బై ఐదు లక్షల రూపాయలు లేకపోయినా మార్కెట్ వ్యాల్యూ తక్కువ ఉన్నా మేము డెబ్బై ఐదు లక్షల రూపాయలు స్టాంప్ డ్యూటీ కట్టామే కానీ తప్పుడు మరకుండా పోయే రకం కాదు డెబ్బై ఐదు లక్షల రూపాయలు మేము కొంటే డెబ్బై ఐదు లక్షలు రిజిస్టర్ చేసుకున్నాం పది ఇది నా పేరు రిజిస్టర్ చేసుకుంది ఏ ఏది తక్కువది చెప్పండి ఏది ఏ ఏ డాక్యుమెంట్ లేదు మా దగ్గర అడంగల్లో మిగులు భూమింది అప్పటికి ఆన్లైన్ కాలే మళ్ళ ఆన్లైన్ ఏంటంటే మన పేరు కోట గుర్రాయ్య పేరుతో ఉండొచ్చు కదా கொடி எப் ஜி பவர்ல இருக்கு. அன்னைக்கே டல்லே இருக்கும். அன்னைக்கே செய். மஞ்சது மூணு பண்ணல இருக்கு. ஏங்குன இல்லடா. நீ உனக்கே பாரு சொல்லுது. ஹ? ஏடுற பாரு. மத்த ஹீரோ அப்புறம் ஒரு ஐகான் அப்படி போட்டா வந்துரும். பாலர். போட்டா போட்டா. வா. అగ్రిపెట్టింది వాళ్ళు అగ్రి పెట్టింది వాళ్ళు రాయుడికి అగ్రిమెంట్ అయింది మేము పార్టీషన్ అయిన దాంట్లో తల వైపు కాకుండా కింది వైపు తీసుకున్నాం ఇది మా పాత్ర ఇది వచ్చేసి నార్త్ సైడ్ ఉండొచ్చు కానీ సౌత్ సైడ్ రోడ్డు ఉంది ఇటు పక్క రోడ్డు ఉంది ప్రధాన రోడ్డు మున్సిపాలిటీ ఒక్కటి కాదండి అరవై అడుగుల రోడ్డు వస్తుంది కానీ దీంట్లో వెనుకల పాటు తీసుకున్నాం మేము ఈ రోడ్డుకి మేము ఒకటే చెప్తున్నాం వాళ్ళకి ఏ పక్క ఇస్తారు ఏమని చెప్పండి ఎకరాలు